ఆర్థికంగా వెనుకబడిన ముస్లిం మైనారిటీలకు పదిహేను శాతం తగ్గకుండా ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలను అందించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ వీసీ హాల్లో ప్రధానమంత్రి పదిహేను సూత్రాల కార్యక్రమంపై కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయా శాఖల వారీగా ముస్లిం మైనారిటీలకు అందించిన సంక్షేమ, అభివృద్ధి పథకాలపై చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న గృహ నిర్మాణం, ఉపాధి హామీ, విద్య, సామాజిక పింఛన్లు, వైద్యం, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన, రుణాల మంజూరు మొదలైన ప్రాధాన్యత కార్యక్రమాలను ముస్లిం మైనారిటీలకు చేరువ చేయాలన్నారు. పదిహేను శాతం తగ్గకుండా అందించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ముస్లిం మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి హైపా, housing P D Venugopal, D E O Balajirao, DWAMA P D Gangabhavani, Samagra Shiksha A P C Venkatasubbaiah, additional D M and H O Khadarvali, పరిశ్రమల శాఖ జీఎం మారుతీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.